నేను ఇప్పుడు గ్రూప్ వన్ ఫలితాలు రిలీజ్ చేసిన గ్రూప్ వన్ ఫలితాల్లో డిఎస్పీ ర్యాంక్ సాధించాను టెన్త్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నాను ఇంటర్ ఎంపీసీ చేశాను కానీ నాకు ఎంపీసీకి వచ్చినాక అర్థమైంది ఏంటంటే ఎంపీసీ కాదు కదా నేను అనుకున్నది ఏదైనా సాధించాలి గవర్నమెంట్ జాబ్ కదా మా నాన్న కోరిక డిగ్రీలో నేను గ్రూప్స్ కోసం ఏది బెటర్ అనే మా మామల్ని అడిగితే మా మామ వాళ్ళు నువ్వు బీఏ తీసుకుంటే బెటర్ బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్ అందులో సబ్జెక్ట్స్ నీకు యూజ్ అయితే అది అని చెప్పిళ్ళు సో హైదరాబాద్కి వెళ్ళి డిగ్రీ చదివాను తెలుగు మీడియంలో టెన్త్ వరకు చదివినప్పటికీ డిగ్రీ గట్టిగా చదవాలి ఇంగ్లీష్ మీడియం కదా ఇంకా కొంచెం కష్టపడాలి గట్టిగా అనేసి డిగ్రీ ఇంగ్లీష్లో చదివి నైంటీ పర్సెంట్ తెచ్చుకున్నాను డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా కోచింగ్ సెంటర్లోకి అడుగుదామని వెళ్తే వాళ్ళు లక్ష లక్షలు పైసలు అని చెప్పిళ్ళు సో మా అమ్మ నాన్నని అని అంత పైసలు పెట్టనీరాని కదా నేను ఎట్లా అని ఆలోచించి బీసీ స్టడీ సర్కిల్ ఉంటాయి మనకు దాంట్లో ఫ్రీగా కోచింగ్ ఇస్తారు అని చెప్పిళ్ళు సో దానికి అప్లై చేసినా నేను అందులో ర్యాంక్ సాధించిన బీసీ స్టడీ సర్కిల్కి వెళ్ళాను ఒక టూ మంత్స్ దాంట్లో చదివాను చదివితే వాళ్ళని ఫ్రీగా బుక్స్ ఇచ్చిళ్ళు ఆ బుక్స్ తీసుకొని నా సెల్ఫ్గా నేను కష్టపడి చదివాను తెలుగు మీడియం నుంచి చదివిన కాబట్టి తెలుగులోనే ఎగ్జామ్ రాస్తే ఇంకా మంచిగా నా అనుభవాల్ని నా నా వ్యూస్ నేను మొత్తం నేను ఎక్స్ప్రెస్ చేయగలుగుతాగా తెలుగులో మంచిగా అనేసి ఎలాగైనా తెలుగులోనే ఎగ్జామ్ రాయాలని ఫిక్స్ అయ్యాను సెల్ఫ్గా నేనే ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం స్టార్ట్ చేశాను చదివాను గ్రూప్ వన్లో ఇప్పుడు డిఎస్పి ర్యాంక్ సాధించాను చాలా సంతోషంగా ఉంది నేను ఒక అమ్మాయిని అయినప్పటికీ మా అమ్మాయినా ఇద్దరు అమ్మాయిలము అమ్మాయిలు అయినప్పటికీ ఎటు ఎట్లయినా జాబ్ సాధించాలని మా మామార్లు నాకు చిన్నప్పటి నుంచి చెప్పారు వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్లుగా చేస్తూ ఉండేవాళ్ళు గవర్నమెంట్ డిలేస్ వల్ల నేను ఐటీలో లో అయినా చేస్తే మీ అమ్మ నాన్నకి నువ్వు ఉపయోగపడతావు ఐటీలో చేయని నాకు ఐటీ ట్రైనింగ్ కూడా మా వాళ్ళు ఇప్పించిళ్ళు ఐటీ ట్రైనింగ్ తీసుకుంటూ కూడా నా నాకల్లా ఐటీ కాదు కదా నేను గవర్నమెంట్ అనుకున్నా కదా అని ఒక పక్క ఐటీకి ట్రైనింగ్ కోసం ప్రిపేర్ అవుతూ ఇంకా సగం గవర్నమెంట్ జాబ్ కి ప్రిపేర్ అయి వాళ్ళకి చూపెడితే ప్రీలియమ్స్ నేను సాధిస్తే నన్ను ఇంకా పైసలు నన్ను మెయిన్స్కి ప్రోత్సహిస్తారని గట్టిగా కూర్చున్నాను ప్రీలిమ్స్ కొట్టినా మామ నేను ప్రీలియమ్స్ సాధించిన మామ ఇప్పుడు నేను ఐటీ ఐటీ ట్రైనింగ్ తీసుకోలేను అంటే ప్రీలియమ్స్ వచ్చినాయి కదా మమ్మీ నువ్వు కష్టపడి చదువు ఇంకా నీకు మెయిన్స్ వస్తుంది మేము కావాల్సినంత పైసలు పెట్టుకుంటాం అని చెప్పిళ్ళు తెలుగులోనే ఎగ్జామ్ రాశాను త్రీ ఫిఫ్టీ ర్యాంక్ సాధించాను నాకు ఈ ర్యాంక్కి డిఎస్పీ పోస్ట్ వచ్చింది చాలా సంతోషం